అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలో వ్యవసాయ పొలాలలో వరుస ట్రాన్స్ఫార్మర్ వైర్ దొంగతనాలకు పాల్పడుతున్న ఏడు మంది దొంగలను అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు బుధవారం రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ముద్దాయిలు హాజరుపరిచి రూరల్ సీఐ మొహమ్మద్ అలీ వివరాలు వెల్లడించారు. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, నందలూరు మండల పరిధిలో వ్యవసాయ పొలాలలో వరుస ట్రాన్స్ఫార్మర్ వైర్ దొంగతనాలు జరిగాయి. రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి, నందలూరు మండల పరిధిలో వ్యవసాయ పొలాలలో వరుస ట్రాన్స్ఫార్మర్ వైర్ దొంగతనాలు జరిగాయి. ఇందులో భాగంగా ఏడు మంది ముద్దాయిలను రాజంపేట మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి సమీపాన గల thirty three K V set station వద్ద అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రాగి వైర్లు, ట్రాన్స్ఫార్మర్ సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు.
ఆరేడు నెలల నుంచి ఈ ట్రాన్స్ఫారం వైరు దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు ఆ, రాజంపేట, అలాగే రాజంపేట నుంచి నందలూరు, రైల్వే కోడూరు, ఓబులారుపల్లి ఈ ప్రాంతాల్లో ట్రాన్స్ఫారం దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు ఆ, ఇన్ఫర్మేషన్ ఉంది. దాని ప- పరంగా ఈరోజు ఉదయం మాకు రాబడిన సమాచారం మేరకు రాయచోటి రాజంపేట రహదారి బ్రాహ్మణపల్లి వద్ద మేము మా సిబ్బంది ఆ, వెళ్ళి చూడగా అక్కడ కొంతమంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోతూ ఉన్నారు. ఆ, వాళ్ళను పట్టుకొని విచారణ చేస్తే దాంట్లో పాకం శ్రీనివాసులు, బత్తల హరిప్రసాదు, అలాగే భూదేవుల శ్రీనివాసులు, ఆ, మనుబోలు గణేష్, కంబంపాటి వెంకటరమణ, చెంచు వెంకటేష్ అనేటువంటి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. అలాగే వీళ్ళేమరంటే వెంకటేష్ అనేటువంటి వాడు మామూలుగా ఈ గుజ్జరి వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆ, దీంట్లో ఈ శ్రీనివాసులు అనేటువంటి వాళ్ళు దాదాపు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అన్నమయ్య డ్యామ్ వచ్చేసింది కదా వరదలు, ఆ వరదలు వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్మర్ కొట్టుకొని వస్తే వాళ్ళు ఈ ట్రాన్స్ఫార్మర్ కాపర్ తీసుకునేసి అమ్మారు. దాన్ని అప్పటి నుంచి వీళ్ళు ఏదైనా తాగుడికి దానికి బ బానిసాయి ఈ ట్రాన్స్ఫార్మర్ని కొట్టడము, అలాగే దాన్ని తీసుకొని వచ్చి వెంకటేష్కు వాళ్ళకు అ- అమ్మడము, దీంట్లో వీళ్ళు గ్యాంగ్గా ఉండి ఆ, మన చ- రాజంపేట, రైల్వే కోడూరు, నందలూరు, అలాగే ఓబులారుపల్లి పరిధిలో చేయడం జరిగి ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగతనం చే- చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము ఈరోజు మధ్యాహ్నము ఒకటిన్నరకు వారిని ఈ రాయచోటి రాజంపేట ప్రధాన రహదారి పైన వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దాదాపు వీళ్ళు మొత్తము వీళ్ళకు వచ్చేసి ఈ ట్రాన్స్ఫార్మర్ మన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై రెండు ట్రాన్స్ఫారాలు, రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు ట్రాన్స్ఫారాలు, రైల్వే కోడూరు ప- పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు ట్రాన్స్ఫారాలు, ఓబులారుపల్లి ప- పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ట్రాన్స్ఫార్మర్, నందలూరు పోలీస్ స్టేషన్లో ఒక ట్రాన్స్ఫార్మర్ కొట్టడం జరిగింది. వీరి వద్ద నుంచి సుమారుగా రెండు వే రెండు వందల కేజీల కాపర్ వైరు, అంటే విలువ దాని విలువ రెండు లక్షల ఐదు వేల రూపాయలు.